ఓకే, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారము. జై భీమ్, జై మీమ్, జై భారత్. ఈరోజు అనగా ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మనము అందరూ కలిసి అందరు నిర్ణయాలతో నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అది B S P party, Bahujan Samaj party నుంచి, నేషనల్ పార్టీ ఇది, దాని తరఫు నుంచి ఈరోజు నామినేషన్ వేసినాను. ఇంకోటి, మనమందరము కలిసి నా నిర్ణయంతో నేను నిలబడలే, అందరూ పెద్దలు, అన్ని కులాలు మతాలు వాళ్ళ పెద్దలతో చర్చించిన తర్వాత నేను దీంట్లో వచ్చి నిలబడినాను. నేను ఎన్ని ఏళ్ళుగా సేవ చేస్తున్నాను. ఈ సేవ అనేది మీకు తెలుసు, మానవ సేవ, మాధవ సేవ అని పెద్దలు చెప్పినారు. ఇంకోటి ఏమంటే గుర్తించి పెట్టుకోండి, నేను వేరే జిల్లా నుంచి రాలే, వేరే నియోజకవర్గం నుంచి రాలే. నేను ఈ నియోజకవర్గంలో పుట్టినాను, ఈ నియోజకవర్గంలో పెరిగినాను. కానీ వేరే జిల్లాల్లో నుంచి వచ్చి, వేరే నియోజకవర్గం నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తే అనుకోవల్లా మన నియోజకవర్గంలో ఎవరు నిలబడే శక్తి లేదని. కానీ మీ అందరి తరఫున నేను నిలబడినాను. మీరందరూ సహకరించి బీజేపీ పార్టీ మన రాష్ట్రంని కాదు మన దేశాన్ని సర్వనాశనం చేస్తుంది. దాన్ని అడ్డుకున్న దానికి మాయావతి బెహన్జీ ఢిల్లీలో చాలా యుద్ధం చేస్తుంది. ఒక ఏకైక పార్టీ రాష్ట్రంలో కాదు ప్రాంతంలో ప్రాంతీయ పార్టీగా గుర్తించింది. మూడో పార్టీ ప్రాంతీయ పార్టీలో మూడో నంబర్ మా పార్టీది ఉంది. ఇందువలన సోదరులారా, మీరందరూ వచ్చే దినాల్ని ఆలోచించండి. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ అయితేనేమి, ప్రస్తుత పార్టీ అయితేనేమి, ఇద్దరు కుమ్మకై బీజేపీకి ఓటు మద్దతు ఇస్తున్నారు. ఈ ఓటు అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకొచ్చినారు. మన రాజ్యాంగంలో రాజ్యాంగంలో రాసినారని ఈ పొద్దు మనకు ఓటు అధికారం ఉంది. వచ్చే ఐదేళ్ల తర్వాత ఈ ఎలక్షన్ పోతే వచ్చే ఐదేళ్ల తర్వాత ఎలక్షన్ ఉండదు, ఓటు హక్కు ఉండదు. మేము భారతీయులమని ఒక గుర్తింపు కానీ ఉండదు. దయచేసి మీరందరూ కలిసిమెలిసి నేను ఐకమత్యంగా ప్రతి కులాల్ని ప్రతి మతాన్ని గౌరవించే వ్యక్తి నేను. నేను ఎక్కడో పుట్టిన వ్యక్తి కాదు, మన హిందువుల సోదరుల మధ్యలో ఉండే వ్యక్తి. మన అందరం ఒక, నేను ఒక శరీరం అయితే ముస్లిం, నా ఆత్మ ఒక హిందూ, మన బంధు. ఇందువలన నేను ప్రతి ఒక్కరితో చేతులెత్తి జోడించి ఒక నిదానం ఒక విధానంగా మేము మేము ముందర నిలబడినాను. మీరందరూ కలిసిమెలిసి ఓటు వేయించి వేసి వేయించి గెలిపించి ఈ బీజే బీజేపీ పార్టీని ఈ బీజేపీ పార్టీని బుద్ధి చెప్పాలని నేను కోరుతున్నాను. కానీ ఇంకోటి, మా ఎమ్మెల్యే మా అన్న మా అక్క ఐదేళ్ళ తర్వాత వాడు చూడడు ఎమ్మెల్యే క్యాండిడేటు అన్న అన్న క్యాండిడేట్ అని కొట్టే కొడతారు, చంపుతారు. ఈ విధంగా మనకు వస్తుంది. ఇందువలన మీరందరూ ఆలోచించి వచ్చే ఎలక్షన్లు ఇప్పుడు పదమూడో తేదీకి ఉన్నాయి, మే పదమూడో తేదీకి ఉన్నాయి. ఆ రోజు మీరు కలిసిమెలిసి ఓటు వేసి వెయ్యించి గెలిపిస్తే ఒక సేవకుడుగా, నాయకుడుగా కాదు, ఒక సేవకుడుగా మేము ముందుకు వస్తానని అందరికీ నమస్తే. జై భీమ్, జై మీమ్, జై భారత్. అస్సలాము అలైకుం. కాపాడదాం, కాపాడదాం, కాపాడదాం,
భారత రాజ్యాంగాన్ని కాపాడుతాం.
కాపాడదాం, కాపాడదాం,
భారత రాజ్యాంగాన్ని కాపాడుతాం.
కాపాడదాం, కాపాడదాం.
భారత రాజ్యాంగాన్ని కాపాడుతాం.
ఏనుగు గుర్తు ఓటు వేసి గెలిపిస్తాం, గెలిపిస్తాం.
ఏనుగు గుర్తుకు ఓటేసి గెలిపిస్తాం.
ఏనుగు గుర్తు ఓటేసి,
గెలిపిస్తాం.
ఏనుగు గుర్తుకు ఓటు వేసి, ఏనుగు గుర్తు ఓటు వేసి.
గెలిపిస్తాం. గెలిపిస్తాం.